హలో ఫ్రెండ్స్, మీరైతే ఎలుకలతో బాధపడుతున్నారా? బయట బాల్కనీలో ఇంటి లోపల అంతా బట్టలు ఉంటే బట్టలంతా కొరుకుతుందని ఎలుకలైతే, పల్లెటూరులో అయితే ఎక్కువగా ఎలుకలు ఉంటుందని ఆ పల్లె ఇప్పుడైతే ఎలుకలకు ఒక బనానా ఉంటే చాలు ఎలుకల మందు తయారు చేసుకోవచ్చు. రాండి ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఇప్పుడు ఒక బనానా తీసుకోండి, బాగా పండు మాగిన బనానా అయితే తీసుకోండి. ఈ బనానా ఉంటే చాలు ఎలుకల మందు అయితే తయారు చేసుకోవచ్చు. ఇదైతే యూస్ఫుల్ వీడియో, మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడు బనానా తీసుకోండి. బనానా తీసుకున్న తర్వాత తొక్క తీసుకోండి, ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకోండి, మెత్తని పేస్ట్ లాగా స్పూన్లో ఇలా చేసుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు బనానా అయితే ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను దాన్ని ఇలా పేస్ట్ లాగా స్పూన్ సహాయంతో ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు గోధుమ పిండి తీసుకోండి. ఒక టూ స్పూన్ గోధుమ పిండి అయితే తీసుకోండి. టూ స్పూన్ టూ ఎక్కువ మోతాదులో అయితే ఎక్కువగా తీసుకోండి. గోధుమ పిండి తీసుకున్న తర్వాత అల్లం ముక్క తీసుకోండి. అల్లం ముక్క తీసుకొని తురుముకోండి. చూడండి, నేనైతే వీడియో కొంచెం స్లిప్ అయ్యా, ఇలా తురుముకోండి. ఇప్పుడు అల్లంను తురుముకున్న అల్లంను ఒక స్పూన్ తీసుకోండి. చూడండి, అల్లం తురుముకున్నందని అదొక స్పూన్ తీసుకోండి. ఇప్పుడు ఇప్పుడు మూడు పదార్థాలు ఇలా బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే కారం తీసుకోండి. చిల్లీ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ తీసుకోండి. ఇలా తీసుకొని బాగా కలుపుకోండి. చపాతి పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోండి. ఇలా చేసి ఎలుకలో పెడితే త్వరగా చనిపోతుంది. ఇలా చపాతి పిండల్లాగా చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలు ఇప్పుడు కలుపుకోండి. చూడండి, ఇలా ఉండాలి. ఇలా ఇలా కలుపుకోండి. మెత్తని పేస్ట్ లాగా చపాతీకి ఎలా కలుపుతామో అలా కలుపుకోండి. ఇప్పుడు రౌండ్ షేప్లైనా చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ చేసుకోండి. ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను ఆ షేప్ అలా చేసుకోండి. రౌండ్ షేప్ అన రౌ ఎలా మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ చేసుకోండి. నేనైతే రౌండ్ షేప్ చేసుకున్నాను. చూడండి, ఇలా షేపులు చేసి పెట్టుకోండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ వీడియో. ఎలుకలు అయితే ఎక్కువగా ఉంటే చనిపోతుంది. దీంట్లో కారం, గోధుమ పిండి అంతా వేసుకున్నాం. దాన్ని బనానా ఇలా వేసుకుంటే ఎలుకలు అయితే చనిపోతుంది.
ఇలా రౌండ్ షేప్లో ఇలా చేసుకోండి. చూడండి, ఇలా కూడా చేసుకున్నాను. మీకు ఏ షేప్ కావాలో అలా చేసుకోండి. ఇప్పుడైతే ఒక క్యారెట్ తీసుకోండి, చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఎలుకలకైతే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తే ఎలుకలు వస్తుంది. చూడండి, ఇలా పెట్టుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను, అలా పెట్టుకోండి. మనకైతే బాల్కనీలో బయట ఇంటి లోపల అయితే ఎక్కువగా ఎలుకల సమస్యలు ఉంటుందని, పల్లెటూరులో అయితే ఎక్కువగా ఎలుకల సమస్యలు ఉంటుంది. అంతా వచ్చి బట్టలు ఉంటే బట్టలంతా కొరికిపోతుందని ఇలా పెట్టి చూడండి, చనిపోతుంది. ఇలా క్యారెట్ పెట్టుకున్న తర్వాత చక్కెర తీసుకోండి, ఒక టూ స్పూన్ చక్కెర తీసుకోండి. ఇదైతే పిల్లలు లేకున్నప్పుడు తయారు చేసి పెట్టుకోండి, పిల్లలకు అందుబాటులో లేకుండా పెట్టుకోండి. చక్కెర అయితే ఒక టూ స్పూన్ పెట్టుకోండి. స్వీట్ అయితే ఎలుకలు అయితే చాలా ఇష్టం, చాలా బాగా తింటుందని ఇలా పెట్టి చూడండి. చక్కెర వేసి ఇలా పెట్టండి. చూడండి, ఇలా పెట్టుకోండి. ఇలా బాగా కలుపుకోండి. ఇలా అన్ని దానికి చక్కెర ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని నేనైతే పేపర్ కట్ చేసుకున్నాను. చిన్న చిన్న పే పేపర్ అయితే కట్ చేసుకున్నాను. ఆ పేపర్ పైన పెట్టి పెట్టుకోండి అన్నీ. చూడండి, ఇలా పెట్టుకోండి. ఇదైతే చాలా యూస్ఫుల్ దాని. చూడండి, ఇలా అయితే ఇలా పెట్టుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడైతే గాడీల దగ్గర కూడా ఇలా బండి దగ్గర కూడా ఇలా పెట్టుకోండి. బండి దగ్గర పెట్టుకోండి. తర్వాత అయితే ఇంటి ముందర కూడా పెట్టుకోండి. వాకల దగ్గర కూడా ఎక్కువగా ఎలుకలు ఉంటుందని ఇలా పెట్టుకోండి. గ్యాస్ దగ్గర పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఎలుకలు రాదు. చూడండి, కిటికీ దగ్గర కూడా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఎలుకలు రాదు. తర్వాత అయితే కింద మనం స్టోరేజ్ పెట్టుకుంటాం దాన్ని అక్కడ కూడా పెట్టుకోండి. అయితే నీళ్ళు అయితే అందుబాటులో అయితే నీళ్ళు అందుబాటులో లేకుండా ఉన్నట్లు చూసుకోండి. ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో. ఇది ఎలుకలు వచ్చి తింటే చనిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే ఎలుకలు చనిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలుకలు అయితే చనిపోతుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends, మరో వీడియోలో కలుస్తాం. బాయ్.